అనగనగా ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకి జనాలంటే చాలా ప్రేమ ఎక్కువ. అక్కడ ఉన్న వాళ్ళందరినీ తన కన్న బిడ్డలాగా చూసుకుంటూ ఉంటాడు. ఆ జనాలు ఎక్కువ కష్టపడకూడదని చెప్పి వాళ్ళు తినడానికి తిండిని, ఉండడానికి ఇల్లులని కట్టించి ఇస్తాడు. అలాగే వాళ్ళకి కావాల్సిన బట్టలను కూడా తానే ఇప్పిస్తూ ఉంటాడు. అందరూ హ్యాపీగా ఉంటారు. అసలు ప్రాబ్లం ఇక్కడే మొదలవుతుంది. అక్కడ జనాలు ఫ్రీగా అలవాటు పడిపోయి బద్ధకంగా తయారవడం మొదలు పెడతారు. అక్కడ రాజు పంటలు పండిస్తాడు. ఆ పంటలు పండించడానికి కూడా రానంత బద్ధకంగా తయారైపోతారు. ఆ రాజ్యం మొత్తం చాలా పెద్ద ఫుడ్ ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటుంది. అప్పుడు రాజు బాగా ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటాడు. నేను ఫ్రీగా ఇన్ని చేయడం వల్ల జనాలు బద్ధకంగా తయారైపోయి సెల్ఫిష్గా తయారయ్యారు అని అర్థం చేసుకున్న రాజు వాళ్ళందరికీ ఫ్రీగా సప్లై చేస్తున్న ప్రతిదాన్ని స్టాప్ చేపిస్తాడు. అప్పుడు జనాలు కొన్ని రోజుల తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారు. అప్పుడు రాజు యొక్క గొప్పతనం విలువ అర్థమవుతుంది. అందరు కలిసి రాజు దగ్గరికి వెళ్తారు. రాజుకు వాళ్ళ సమస్యను చెప్పుకుంటారు. అయ్యా, మీరు మా కోసం ఇన్ని రోజులు చేస్తున్న సేవలను మేము గుర్తించలేకపోయాను. అజ్ఞానంలో మేము అంధకారంలో మిమ్మల్ని సరిగా అర్థం చేసుకోలేకపోయాము. మీరు మా కోసం ఇన్ని చేస్తుంటే మేము బద్ధకంగా తయారైపోయాము. ఈ రోజు నుండి మేమందరం కలిసి పని చేయాలని నిర్ణయించుకున్నాము. మేము చాలా కష్టపడి మన రాజ్యాన్ని అభివృద్ధి చేసుకుంటాము అని అక్కడున్న జనాలందరూ మాట్లాడడం మొదలు పెడతారు. వెంటనే పనిచేయడం మొదలుపెట్టి ఆ రాజ్యంలో చాలా పంటలు పండించి ఫుడ్ సమస్య లేకుండా చేస్తారు. అప్పుడు ఆ రాజ్యం అంతా సంతోషంగా ఆనందంగా తయారవడం మొదలు పెడుతుంది. ఆ రాజు యొక్క కఠిన నిర్ణయం వల్ల అక్కడున్న వాళ్ళందరూ కష్టపడడం మొదలుపెట్టి కష్టపడుతూ చాలా అభివృద్ధి చెందుతారు. కష్టపడే గుణం ఉన్న వాళ్ళకి జీవితంలో ఎప్పుడు ఏ సమస్య రాదని చెప్పి ఆ రాజ్యం నిరూపించింది.